తెలంగాణ ప్రభుత్వ కార్యాలయాల్లో వరుసగా కీలకమైన ఫైల్స్ మాయమవుతున్న ఘటనలు ఒక రకంగా సంచలనం క్రియేట్ చేస్తున్నాయి. పలు శాఖలకు కీలక సమాచారం కలిగినటువంటి పత్రాలు కానీ లేదంటే కంప్యూటర్స్ కానీ అదృశ్యం కూడా అవుతున్నాయి. రాష్ట్రంలో అధికారం మార్పిడి ఖాయమన్న అంచనాలు మొదలైన నాటి నుంచి కూడా ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఈ ఘటనలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. ఇప్పటికే మాజీ మంత్రులు తలసాని అండ్ సబితా ఇంద్రారెడ్డి కార్యాలయాల్లో కీలకమైన ఫైల్స్ అదృశ్యం కాగా, తాజాగా కరీంనగర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కీలకమైన సమాచారం నిక్షిప్తం చేసిన 5 కంప్యూటర్స్ అండ్ ఎలక్ట్రానిక్ పరికరాలను దొంగలు ఎత్తుకెళ్లిపోయారు. అండ్ ఇప్పుడు మిడ్ మానేరు రివర్ ఫ్రంట్కి సంబంధించిన ఫైల్స్ మిస్ అయ్యాయని వార్తలు వినిపిస్తున్నాయి. మాట్లాడదాం, మనతో పాటు ఉన్నారు ఇన్పుట్ ఎడిటర్ సంజయ్. సంజయ్, వరుసగా ఇట్లాంటి ఘటనలు జరగడం ఏంటి? ప్రభుత్వం మార్పిడి కంటే ముందు, మార్పిడి తర్వాత ఇట్లా శాఖలకు సంబంధించిన ఫైల్స్ మాయమవుతున్నాయి, కంప్యూటర్స్ మాయమవుతున్నాయి, ఎవరో వచ్చి ఎత్తుకెళ్ళిపోతున్నారు. ఏం జరుగుతోంది అసలు?
సౌమ్య, మొత్తం మీద కొత్తగా కొలువుదీరిన ప్రభుత్వము నెల రోజులు కావస్తుంది. గతం నుంచి అంటే గత నెల 3వ డేట్ నుంచి ఇప్పటి వరకు ఫైల్స్ మాయాల వెనుక మాయమవుతున్నాయనేసి రాష్ట్రంలో అది సెక్రటరీకి సంబంధించినటువంటి అధికారులు ఇప్పటికే పలు సందర్భాల్లో ఈ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఫైల్స్ మాయమవుతున్నాయి, ఆటోలో తరలిస్తున్నారు, రకరకాలుగా ఎత్తుకెళ్తున్నారు అనేసి బాగా పుకార్లు షికార్లు చేశాయి. పుకార్లే కాదు, ఇవి నిజంగా కూడా విజువల్స్ తోటి ఆటోలో తీసుకెళ్లే విజువల్స్ కూడా మనకు దొరికిన అంశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎప్పుడైతే లాస్ట్ మంత్ 7వ డేట్ నాడు revanthreddy ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా సందర్భాల్లో ఫైల్స్ మిస్ అయిన దాఖలాలు అది సిఎస్ దృష్టికి వచ్చాయి. అదేవిధంగా ముఖ్యమంత్రి revanthreddy దృష్టికి వచ్చిన సందర్భాలు చాలానే ఉన్నాయి. గతంలో విద్యాశాఖకు సంబంధించినటువంటి అప్పుడు ఈ విద్యాశాఖ మంత్రి ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి ఆమె ఆఫీసు ఎక్కడైతే మన ఎల్బీ స్టేడియం పక్కన ఉన్నటువంటి ఆఫీసులో ఆమె ఆఫీసు నుండి ఆటోలో నేరుగా కొన్ని ఫైల్స్ని ఎత్తుకెళ్లారు అనేసి కొన్ని మనం విజువల్స్లో చూడడం జరిగింది. అందులో భాగంగా అది గడిచిన 2 రోజుల తర్వాతనే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆయన పశుసంవర్ధక శాఖ మంత్రిగా వ్యవహరించారు. పశుసంవర్ధక శాఖకు ఉన్నటువంటి డైరెక్టర్ ఆఫీసు ఏదైతే మాసబ్ ట్యాంకులు ఉందో ఆ మాసబ్ ట్యాంకులో ఉన్నటువంటి అంటే ఈ పశుసంవర్ధక శాఖ, అదేవిధంగా ఫిష్ అండ్ గోట్స్, అదేవిధంగా సిప్పు కార్పొరేషన్కు సంబంధించినటువంటి ఫైల్స్ అన్నీ అక్కడ ఉండడంతో ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో ఆ వెంటనే వీళ్ళు ఫైల్స్ని అంటే ఆ విభాగాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన ఫైల్స్ని అంటే దాచిపెట్టడానికి ఎక్కడైతే అక్రమాలు జరిగావో, ఎక్కడైతే తన సొంత మనుషులకు కట్టబెట్టారో అనే ఈ ఫైల్స్లో సంక్షిప్తమైందని తెలుసుకున్న వెంటనే అక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారులు కావచ్చు, తలసాని శ్రీనివాస్ యాదవ్కు సంబంధించినటువంటి పిఏ కమ్ ఓఎస్డిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గౌడ్ కావచ్చు, ఈ ఫైల్స్ని ఎత్తుకెళ్లారు, వేరే జాగాలకు తరలించారనే ఉద్దేశంతో అతని పైన చీటింగ్ కేసు కూడా బుక్ అయింది. అతని పైన ఒక ఎఫ్ఐఆర్ నాంపల్లి పోలీస్ స్టేషన్లో ఒక ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయింది. ఇలాంటి సంఘటనలు మరొక ముందే ఇప్పుడు వచ్చేసి కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక 2 హార్డ్ డిస్క్లు, అదేవిధంగా కంప్యూటర్స్ని ఎత్తుకెళ్లారు, అవి మాయమైపోయాయి. రాత్రికి రాత్రే మాయమయ్యే విషయానికి ఒక వార్త వెలుగులోకి వచ్చిన వెంటనే ఈరోజు ఎక్కడైతే మనం ఇంత ముందుకు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి మిడ్ మానేర్ ఏదైతే ఉందో, ఈ మిడ్ మానేర్లో జరిగినటువంటి అవకతవకలు అంటున్నారు. ఇప్పుడున్నటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కాంగ్రెస్ నేతలు చెప్తున్న అంశం ఏంటంటే, ఇలాంటి కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నటువంటి కొన్ని కీలకమైనటువంటి పత్రాలను మాయం చేశారు. ఆ పత్రాలు ఇప్పటి వరకు కూడా సిఎస్కి అందలేదు. దానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ అధికారులు కావచ్చు, లేకుంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఈఎన్సీఏ పనిచేసినటువంటి మురళీధర్ రావు కావచ్చు, వీటన్నిటిని గతంలో ఎన్నోసార్లు దీనికి ఒకటి నోట్ ఫైల్ తయారు చేసేసి ఆ ఫైల్కి సంబంధించిన సమాచారం పూర్తిగా ఇవ్వాల్సిందిగా సిఎస్ కోరడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఏ ఫైలు ఇంతవరకు రాలేదు. అందులో భాగంగానే మిడ్ మానేర్కి సంబంధించినటువంటి ఫైల్ మాయమైనట్లు ఇప్పుడు అధికారుల నుంచి ఇప్పటివరకు స్పష్టత రాకపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కావచ్చు, లేకుంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి కొంతమంది అంటే అక్కడ సీనియర్స్ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఈ ఫైల్స్ ఆల్రెడీ మాయమైపోయాయి, దీన్ని ఎప్పుడైతే తీసుకెళ్లారు అనేసి అంటే కొంత ఆఫ్ the రికార్డులో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. నిజంగా కూడా ఈ ఫైల్స్ మాయమయ్యడానికి ఆంతర్యం ఏంటి, నిజంగా ఎందుకు ఇలాంటి ఈ దుశ్చర్యలకు పాల్పడుతున్నారా అనే అంశంలో దీనిపైన revanthreddy ఒక రివ్యూ నిర్వహించారు. ఇది ఆయన ఎప్పుడైతే గత నెల 7వ డేట్ నాడు ప్రమాణ స్వీకారం చేశారో ఆ జరిగిన వెంటనే దీనిపైన ఒక రివ్యూ నిర్వహించేసి సిఎస్ కూడా కొన్ని సర్క్యులేట్ చేశారు. అంటే ఏ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫైల్స్ ఏవి కూడా బయటికి వెళ్ళరాదనేసి ఆమె ఒక సర్కిల్ ఆర్డర్ చేసింది. ఆ సర్కిల్ని ఎవరు కూడా పట్టించుకునే దాఖలాలు కనిపించలేదు. ఎందుకంటే నిజంగా కూడా ఒక సిఎస్ ఇచ్చినటువంటి సర్కిల్లో కూడా ఇలాంటి అవకతవకలు జరిగాయి, అధికారులు ఇలాంటి అది అంటే మోసాలకు పాల్పడుతున్నారనేసి ఆమె దృష్టికి వచ్చిన సంఘటనలు అయితే చాలా ఉన్నాయి. ఆమె సెక్రటరీలో పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపాల్ సెక్రటరీ స్థాయి అధికారులకు కూడా ఆమె ఒక సర్క్యులేట్ అది ఇష్యూ చేసింది. కాకపోతే అధికారులు దీనిపైన పట్టించుకోపోలేదు కదా, దానిపైన కనీసము ఒక రివ్యూ సమావేశం ఏర్పాటు చేసి ఆ ఫైళ్ళకు సంబంధించినటువంటి సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటి వరకు ఇవ్వలేదు. అంటే రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అప్పుడు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం జరిగినటువంటి అవినీతి కావచ్చు, అవినీతి ఆరోపణలు కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలు కావచ్చు, వీటన్నిటికీ ఈ ఫైల్స్ మాయమే ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. నిజంగా కూడా ఈ ఫైల్స్ వెనక ఎక్కడెక్కడ మాయమవుతున్నవి, దీంట్లో ఎవరెవరు హస్తం ఉంది, ఏ అధికారుల హస్తం ఉంది, మంత్రులు ఎవరైనా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉండరా అనే కోణంలో ఆల్రెడీ దీనిపైన ఒక సిట్ ఏర్పాటు చేయడానికి revanthreddy, ముఖ్యమంత్రి ఉన్నటువంటి revanthreddy దీనిపైన ఒక సిట్ ఏర్పాటు చేసేసి ఫైళ్ళ మాయాల వెనుక ఒక సమాచారాన్ని రాబట్టుకునే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది సౌమ్య.
కానీ ఆల్రెడీ 1 మంత్ నుంచే ఇదంతా కూడా జరుగుతోంది, రోజుకో వార్త బయటకు వస్తుంది. అయినా సరే ఫైల్స్ మాయమవ్వడం అనే వార్త కావచ్చు, లేదంటే అగ్ని ప్రమాదాల్లో కాలిపోతున్నాయి అనే వార్తలు కావచ్చు, కంటిన్యూషన్గా వింటూనే ఉన్నాం.
సో అంటే ఇన్ఫర్మేషన్ ఎంత కీలకంగా ఉండాలి, అట్లాంటి ఇన్ఫర్మేషనే కాలిపోతుంది లేదంటే మాయమైపోతున్నాయి. ఇంకా ఎంత సీరియస్గా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది? సమీక్ష సమావేశాలు జరిగినప్పుడు మరి ఒక ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ ఫైల్సే కదా కీలకం, ఇవన్నీ మాయమైతుంటే మరి ఇంకెంత సీరియస్గా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది సంజయ్?
ఒకటి సౌమ్య, అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి మనకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నటువంటి అంశం ఏంటంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి ఆరోపణలు కానివ్వండి, అక్రమ లావార్జనాలు కావచ్చు, లావాదేవీలు కావచ్చు, వీటన్నిటిని గతంలో మళ్ళీ మేమే అధికారంలోకి వస్తామనేసి ఏ భ్రమలో ఉన్నారో అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అధికారులు వాటిని ఎక్కడైతే అక్రమాలకు పాల్పడుతున్నామని తెలిసినా కూడా వాళ్ళు ఆ ఫైల్స్ని అక్కడే నెగ్లెన్సెన్స్ చేసేసి ఆ ఫైల్స్ని అక్కడే ఆపేసి మళ్ళీ ప్రభుత్వం వస్తే మళ్ళీ చూసుకుందాంలే అనే భ్రమలో ఉండడంతో ఎప్పుడైతే డిసెంబర్ 3వ డేట్ నాడు కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి అధికారం చేపట్టే దిశగా వెలువడిందో ఆ వెనువెంటనే అధికారులు, అప్పుడు అవినీతికి పాల్పడ్డటువంటి అధికారులు కావచ్చు, అప్పుడు అవినీతికి పడ్డటువంటి మంత్రులు కావచ్చు, రకరకాల అధికారులు ఈ యొక్క అక్రమాలకు పాల్పడని తెలిసిన వెంటనే ఆ ఫైల్స్కి సంబంధించినటువంటి హార్డ్ డిస్క్లకు సంబంధించినటువంటి అంశాలు ఏది కూడా ఇప్పుడు ఉన్న ప్రభుత్వ అధికారులకు దొరకొద్దు, ఈ ప్రభుత్వ చేతికి దొరికినట్లయితే మేము జైలు పాలు అవుతామనేసి ఒక ఉద్దేశంతో ఆ ఫైల్స్ని మాయం చేయడం వెనుక ఈ ఆంతర్యం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వీటన్నిటితో పాటు అదేవిధంగా టూరిజానికి సంబంధించినటువంటి ఆ ఏకంగా 4వ ఫ్లోర్లోనే ఆయన షార్ట్ సర్క్యూట్ అనే పేరుతోటి ఆ ఫైల్స్ని మొత్తం తగులబెట్టడం కూడా జరిగింది. దీనిపైన అప్పటికే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రేవంత్ రెడ్డి దీనిపైన ఒక అంటే టూరిజంకి సంబంధించినటువంటి సమగ్ర నివేదిక సమర్పించాలనేసి సిఎస్ కోరడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సిఎస్ అధికారులకి ఇప్పటి వరకు కూడా టూరిజం సంబంధించినటువంటి ఫైల్స్ కానివ్వండి, అక్కడ ఎలాంటి ఫైల్స్ కాలిపోయాయి, అది ఖాళీ బూడిదయ్యాయి, ఏ హార్డ్ డిస్క్లు అందులో అది ఖాళీ బూడిదయ్యాయి అనే అంశం ఇప్పటికి కూడా టూరిజం సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, టూరిజం సంబంధించినటువంటి ఆఫీసర్స్ కావచ్చు, ఎవరు కూడా దీనిపైన నివేదిక ఇవ్వలేదు అనేసి సెక్రటేరియట్ వర్గాలు అయితే ఆఫ్ the రికార్డులో చెప్తున్నటువంటి అంశము. నిజంగా కూడా ఈ ఫైల్స్ మాయము, అదేవిధంగా హార్డ్ డిస్క్ల గోల్మాలు, అదేవిధంగా ఈ యొక్క అది కరెంటు అదే కాలిపోవడం అంటే షార్ట్ సర్క్యూట్ వల్ల కాలిపోయినటువంటి భవనాలకు ఇదన్నిటిని చూస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా కొలువుతున్నటువంటి ప్రభుత్వానికి దిమ్మ తిరిగే విధంగా, అంటే వాళ్ళు ఏం అది మనం ఒక విధంగా చెప్పాలంటే ఈ మతిపోయే విధంగా ఉంది. అంటే ఇంత అక్రమాలకు పాల్పడ్డారా, ఇలాంటి గోల్మాల్ చేస్తున్నారా అనేసి వీళ్ళ కళ్ళ ముందు కదలాడుతున్నటువంటి దృశ్యాలు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గత ప్రభుత్వము ఏ ప్రభుత్వము వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు ఎప్పటి ఎవరి అధికారంలో ఉంచి తీసుకున్నా కూడా ఈ ఫైళ్లకు సంబంధించినటువంటి మాయాలు అయితే ఇంతవరకు కనిపించలేదు. ఓన్లీ బీఆర్ఎస్ అప్పటిగా గత ప్రభుత్వం పనిచేసినటువంటి అధికారులు ఈ ఫైల్స్ని మాయం చేయడం వెనుక కొంత ఆంతర్యం ఏంటి, ఏం అసలు దీని వెనుక ఉన్నటువంటి పెద్దలు ఎవరు, అధికారులు ఎవరు అనే కోణంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి కొత్తగా కొలుదినటువంటి ముఖ్యమంత్రి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి దీనిపైన సిఎస్ని కోరడం జరిగింది. నిజంగా కూడా సిఎస్ శాంతకుమారి దీనిపైన అంటే చాలాసార్లు ఆమె ఫైల్స్ని సర్క్యులేట్ చేయడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫైల్స్ అంటే ఏ డిపార్ట్మెంట్ మొత్తం 64 డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఏ ఒక్క ఫైల్స్ కూడా బయటికి వెళ్ళకూడదు. దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైన ఫైల్స్ అన్నీ ఆ శాఖ అధికారులతోటే ఉండాలి. ఒకవేళ ఉంటే అంటే డిపార్ట్మెంట్ వైజ్గా ఎంక్వైరీ జరుగుతుంది, అదేవిధంగా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటామనేసి ఆమె చాలా సందర్భాల్లో కొన్ని ఫైల్స్ని సర్క్యులేట్ చేయడం జరిగింది.
కానీ సంజయ్, ఇప్పుడు టెక్నాలజీ ఇంత పెరిగింది, డిజిటలైజేషన్ అయిపోయింది, బ్యాకప్ ఆఫ్ ఫైల్స్ కూడా డెఫినెట్లీ ఉండే ఉంటాయి.
ఇప్పటి వరకు కూడా
అంటే కాలిపోయినాయి, మాయమైపోయినాయి అంటే వినే పరిస్థితి ఉండదు. అండ్ ఆఫీసెసే రెస్పాన్సిబుల్, ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు. ఆదేశాలు ఇచ్చినా వినకపోతే, ముఖ్యమంత్రి గారు చెప్పినా వినకపోతే మరి ఏం చేయాలి? ఒకటి ప్రజలైతే కోరుకుంటున్నారు, అంటే అసలు ఇవెందుకు మాయమవుతున్నాయి, అసలు ఎవరు తీసుకెళ్ళిపోతున్నారు, సీసీ కెమెరా ఫుటేజ్ కూడా ఉంటుంది కదా, ఇవన్నీ బయట పెట్టే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి? సో పారదర్శకంగా ఉంటామని చెప్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా పారదర్శకంగా మాకు చూపించాలి అన్నటువంటి మాట కూడా ప్రజల నుంచి వస్తోంది. మరి అట్లాంటి ప్రయత్నం ఏమైనా జరుగుతుందా? అంత సీరియస్గా ఉండబోతోందా సర్కార్?
ఒకటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిపైన 2-3 సార్లు రివ్యూ పెట్టడం జరిగింది. దీంట్లో ప్రిన్సిపాల్ సెక్రటరీ సిఎస్తో పాటు ప్రిన్సిపాల్ సెక్రటరీలకు సంబంధించినటువంటి అధికారులు సీఎం తోటి కూర్చొని ఓన్లీ దీనిపైనే ఫైల్స్ మాయమైతున్నటువంటి సందర్భానికి సంబంధించిందే గంటల తరబడి దీనిపైన డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పటికే సిఎస్ చాలా దీనిపైన ఒక కమిటీ కూడా వేయాలి అనేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిఎస్ని కోరడం జరిగింది. ఇందులో ఎవరెవరు ఉంటే బాగుంటుంది, ఈ ఫైల్స్కు మిస్సింగ్ సంబంధించింది గత ప్రభుత్వము అవకతవకలకు ఎలా ఏ విధంగా పాల్పడ్డది అనే అంశం మీద ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ కమిటీ ఇచ్చే ఆధారంగా వాళ్ళకి ఎలాంటి శిక్ష, నిజంగా కూడా ఇందులో ఎవరెవరు పార్టిసిపేట్ చేశారు, నిజంగా ఈ ఫైల్స్ మాయాజలం వెనుక ఎవరెవరు హస్తం ఉంది అనే కోణంలో ఆలోచించాలి, ఆ కోణంలో ఎంక్వైరీ చేయాలి, విచారించాలి. విచారించిస్తే ఎంత పెద్దవాళ్ళైనా కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు అనేసి ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేయడం జరిగింది. నిజంగా కూడా ఇందులో ఎవరెవరి హస్తాలు ఉన్నాయి, ఎవరెవరి ఇందులో హస్తం ఉంది అనే కోణంలో అది ఎంక్వైరీ చేయాలనే దిశగా రేవంత్ రెడ్డి సిఎస్ను కోరడం జరిగింది. దీనిపైన సిఎస్తో పాటు కొంతమంది సీనియర్ ఐఏఎస్ అధికారులు దీనిపైన ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఈ ఫైల్స్ మాయాజాలం వెనుక ఏమిటి ఆంతర్యం అనే దాని మీద ఒక నివేదికనైతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇచ్చే అవకాశం ఉంది. నిజంగా కూడా ఎప్పటిలోగా అవుతుంది అనేది దీనికి క్వశ్చన్ మార్క్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక డిపార్ట్మెంట్ కాదు, మొత్తం 64 డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఫైల్స్ అన్నిటిని రివ్యూ చేసేసి నిజంగా కూడా అప్పుడు ఈ 10 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి అక్రమాల లేకుంటే అది అవినీతి ఇది అన్నిటినీ ఒక కమిటీ ఆధారంగా కమిటీ వేసేసి ప్రతి డిపార్ట్మెంట్ ఒక రోజు దానిపైన ఒక ఎంక్వైరీ చేయించేసి ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కొంత ఫైల్ తెప్పించుకొని ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారులతోటి కొంత ఇన్పుట్ తెప్పించుకుంటే కానీ ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆ అక్రమాలకు అదేవిధంగా అవినీతికి సంబంధించినటువంటి భాగవతం బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇది ఎప్పుడు అంటే ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే దానికి టైం బాండ్ లేదు సౌమ్య. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము చేసేటటువంటి స్పీడప్ పైన ఉంటుంది, ఆ వేసే కమిటీలో అధికారుల పైన డిపెండ్ అయి ఉంటుంది. ఈ అధికారులు ఏ విధంగా విచారిస్తారో ఆ విచారణ ఆధారంగానే ఇందులో ఎవరెవరి ఎంతమంది అక్రమాలకు పాల్పడ్డారు, ఎవరెవరు ఎక్కడెక్కడ పాల్పడ్డారు అనే అంశం చాలా క్లుప్తంగా బయటకు వచ్చే అవకాశం ఉంది. అంతవరకు వెయిట్ చేయవలసిన అంశం అయితే ఎంతైనా ఉంది Soumya.
Yes, all right Sanjay, మొత్తం మీద అది. సో ప్రభుత్వ కార్యాలయాల్లో ఫైల్స్ మాయం కావడం అండ్ అగ్ని ప్రమాదాల్లో కాలిపోవడం వెనక అనేక అనుమానాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. గత కేసీఆర్ సర్కార్ అవినీతి బాగోతం బయటపడుతుందనే ఆయా శాఖలతో సంబంధం కలిగిన నేతలు కావాలనే ఇదంతా చేయిస్తున్నారా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. లేకపోతే గతంలో ఎన్నడూ లేని విధంగా గవర్నమెంట్ ఆఫీసుల నుంచి ఒక్కో డిపార్ట్మెంట్లో డాటా మాయం అవుతూ ఉండడం వెనక మతలబు ఏంటి అనే చర్చ అయితే ఇప్పుడు జోరుగా జరుగుతోంది. కేసీఆర్ హయాంలో జరిగిన అవినీతి బండారాన్ని బయట పెడతామని కాంగ్రెస్ ప్రభుత్వం పదే పదే చెప్తోంది. కాబట్టి ఈ క్రమంలోనే గత ప్రభుత్వం తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొన్న శాఖలకు సంబంధించిన కార్యాలయంలో ఫైల్స్ మాయం అవుతూ ఉండడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతోంది. మరి గవర్నమెంట్ ఎంత సీరియస్గా ఉండబోతోంది? ఈ ఫైల్స్ ఏవైతే మాయమయ్యాయో మరి వాటికి సంబంధించిన డాటాని మళ్ళీ ఎట్లా రికవర్